శ్రీమద్ RAMAYANAM ARANYA KANDA. ఇప్పటి వరకు మనం 23 సర్గలు చదువుకున్నాం. 24వ సర్గ నుంచి ప్రారంభం చేద్దాం. జనస్థానంలో ఖరుడికి కనపడ్డ దుశ్శకునాలన్నీ పంచవటిలో ఉన్న రామలక్ష్మణులు కూడా కనపడ్డాయి. వాటిని చూచి రాముడు లక్ష్మణుడితో ఇలా అంటున్నాడు. లక్ష్మణ, ఆకాశంలో కనపడే దుశ్శకునాలను చూచావు కదా, ఇవన్నీ రాక్షస సంహారాన్ని సూచిస్తున్నాయి. ఇటువంటి శకునాలు ఒక మహాయుద్ధానికి ముందు కనపడతాయి. అరణ్యంలో మృగములు అరిచే అరుపులు వింటుంటే మనకు కూడా అపాయం కలుగుతుందని అనిపిస్తూ ఉంది. ప్రాణాపాయం కూడా కలగవచ్చు. కాబట్టి ఇక్కడ ఒక మహాయుద్ధం జరగబోతోంది అనడంలో సందేహం లేదు. లక్ష్మణ, జాగ్రత్తగా విను. రాక్షసుల అరుపులు, భేరీ నినాదాలు వినిపిస్తున్నాయి కదా. రాక్షసులు మన మీదకి యుద్ధానికి వస్తున్నారు. కాబట్టి మనం జరగబోయే దానికి దుఃఖిస్తూ కూర్చోకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి. నీవు ధనుర్బాణాలు ధరించి సీతను తీసుకొని చెట్లతోనూ పొదలతోనూ కప్పబడి ఉన్న ఆ గుహలో ప్రవేశించు. నా మాటకు అడ్డు చెప్పవద్దు. నేనే రాక్షసులందరినీ చంపేస్తాను అనే మాటలు కూడా చెప్పొద్దు. మనకు సీత క్షేమం ముఖ్యం. నీవు సీతకు రక్షణగా ఉండు. నేను రాక్షసులను చంపుతాను. అంటే నీవు రాక్షసులను చంపలేవని కాదు. నీవు వీరాధివీరుడవు, శూరుడవు. నీవు ఒక్కడివే అందరూ రాక్షసులను మట్టుపెట్టగలవు. కానీ నేను ఒక్కడిని రాక్షస సంహారం చేయవలని కోరికగా ఉంది. అందుకని నీవు సీతను తీసుకుని వెళ్ళు అని అన్నాడు రాముడు. రాముని మాటను మీరలేక లక్ష్మణుడు సీతను తీసుకుని గుహలోకి ప్రవేశించాడు. రాముడు కవచాన్ని ధరించాడు. ధనుర్బాణాలు తీసుకున్నాడు. ధనుష్టంకారం చేశాడు. రాముడు మొదటిసారిగా రాక్షసులతో యుద్ధం చేయబోతున్నాడు. అందుకని ఆకాశంలో దేవతలు, గంధర్వులు, సిద్ధులు, చారణులు అందరూ సమావేశమయ్యారు. రాముడు ఒక్కడు, రాక్షస సేనలు 14,000 ఎలా యుద్ధం చేస్తాడు అని ఒకరితో ఒకరు అనుకుంటున్నారు. వాళ్ల కళ్లకు రాముడు ప్రళయకాల రుద్రుడిలా కనపడుతున్నాడు. ఇంతలో రాక్షస సైన్యం అక్కడికి చేరుకుంది. నాలుగు పక్కల నుండి రాక్షసులు రాముని చుట్టుముట్టారు. పెద్దగా కేకలు పెడుతున్నారు. కొందరు ధనుస్సులను ఠంగు ఠంగును మోగిస్తున్నారు. యుద్ధభోరీలు మోగుతున్నాయి. ఆ భయంకర ధ్వనులకు అడవిలో ఉన్న క్రూర మృగాలు సైతం పారిపోయాయి. రాక్షస సైన్యం నలుదిక్కుల నుండి రాముని దగ్గరకు వస్తూ ఉంది. రాముడు చుట్టూ చూచాడు. తనను చుట్టుముట్టిన రాక్షసులను పరికించి చూచాడు. అమ్ముల పొదులు నుండి బాణాలు తీశాడు. రాక్షసుల మీదికి సంధించాడు. రాక్షస సంహారం కోసం తీవ్రమైన కోపాన్ని తెచ్చుకున్నాడు.
రామునికి కోపం ఆవహించింది. రాక్షసుల మీద కోపంతో ఊగిపోయాడు రాముడు. దక్షయజ్ఞంలో విజృంభించిన రుద్రునిలా ప్రకాశించాడు రాముడు. రాక్షస సైన్యం ఆయుధాలతో రాముని చుట్టుముట్టింది. ఖరుడు తన రథాన్ని తన సేనల ముందు నిలబెట్టాడు. ధనుర్బాణాలతో నేల మీద నిలుచున్న రాముని చూచాడు. రథమును రాముని మీదికి నడిపించు అని సారథిని ఆజ్ఞాపించాడు ఖరుడు. ఖరుని ఆజ్ఞను అందుకొని సారథి రథాన్ని రాముని మీదికి పోనిచ్చాడు. అది చూచి రాక్షస సేనలు కూడా రాముని మీదికి తమ తమ రథాలను నడిపించాయి. రాముని చుట్టుముట్టాయి. రాముని మీద బాణాల వర్షం కురిపించాయి. ఆ బాణఘాతాలను రాముడు చిరునవ్వుతూ స్వీకరించాడు. ఆ బాణాలు తన దేహాన్ని బాధించినా ఓర్చుకున్నాడు. రాక్షసులు ప్రయోగించిన బాణాలతో, ఆయుధముల దెబ్బలతో రాముని శరీరమంతా రక్తసిక్తమైంది. కానీ రాముడు చలించలేదు. అన్ని వేల మంది రాక్షసులు ఒక్కమ్మడిగా ఒంటరిగా ఉన్న రాముని చుట్టుముట్టి గాయపరచడం చూచి ఆకాశంలో నిలబడ్డ దేవతలు, గంధర్వులు ఎంతో వ్యధ చెందారు. అన్ని దెబ్బలు తింటే గాని రామునికి రాక్షసులను చంపాలి అన్నంత కోపం రాలేదు. అప్పుడు రాముడు కోపంతో కంపించిపోయాడు. తన ధనస్సును మండలాకారంగా వంచి వేల కొలది బాణాలను రాక్షసుల మీద ప్రయోగించాడు. రాముడు తన వద్ద ఉన్న దివ్యాస్త్రాలను వెంట వెంటనే ఒకదాని వెంట ఒకటిగా రాక్షసుల మీద ప్రయోగించాడు. రాముని బాణాల ధాటికి తట్టుకోలేక రాక్షస సైన్యం నేలకొరిగింది. రాముడు వదిలిన ఒక్కొక్క బాణము ఒక్కొక్క రాక్షసుని గుండెలు చీల్చింది. రాముడు ప్రయోగించిన వేల కొద్ది బాణాలు వేల కొద్ది రాక్షసులను మట్టుబెట్టాయి. రాముడు తన బాణాలతో రాక్షసుల రథాలను విరగ్గొట్టాడు. హయములను గజములను చంపాడు. పతాకాలు విరిచాడు. రథికులు, ఆశ్వికులు, పదాతి దళము అందరూ రామ బాణాలకు ఆహుతయ్యారు. రాముని బాణాల దెబ్బలకు తట్టుకోలేక రాక్షసులు చేసే హాహాకారాలతో ఆ ప్రాంతం అంతా మారుమోగిపోయింది. సావగా మిగిలిన రాక్షస వీరులు రాముని మీదికి గండ్రగొడ్డలను, శూలములను, కత్తులను విసిరారు. రాముడు నిర్విరామంగా బాణప్రయోగం చేస్తూ వారు విసిరిన నానా రకాల ఆయుధాలను మధ్యలోనే తుంచేశాడు. ఆ ఆయుధాలు ప్రయోగించిన వారి కంఠములు ఖండించాడు. అలా రాక్షసుల తలకాయలు తెగి పడుతుంటే ఆ ప్రాంతమంతా రాక్షసుల కళేబరాలతో నిండిపోయింది. చావకా మిగిలిన రాక్షసులు పరుగు పరుగున ఖరుని వద్దకు పోయి ఆయన వెనక దాక్కున్నారు. ఖరుని పక్కనే ఉన్న దూషణుడు వారినందరినీ ఓదార్చి ధైర్యం చెప్పి వారినందరినీ వెంటబెట్టుకుని పట్టరాని కోపంతో రాముని మీది ఉరికాడు.
దూషణుని నాయకత్వంలో రాక్షసులు చేతికందిన రాళ్లను చెట్లను పట్టుకుని రాముని మీదికి లంఘించారు. రాముని మీదికి చెట్లను రాళ్లను విసిరారు. రాముడు వాటిని తన శరీరములతో తన శరములతో పిండి పిండి చేశాడు. ఆ ప్రకారంగా రాక్షసులకు రామునికి ఘోర యుద్ధం జరిగింది. ఇలా కాదని రాక్షసులందరూ రాముని చుట్టూ చేరి ఆయుధాలను ప్రయోగించారు. అది చూచిన రాముడు వారి మీద గాంధర్వము అనే అస్త్రాన్ని ప్రయోగించాడు. ఈ అస్త్ర ప్రభావంతో రాక్షసులకు తాము ఎక్కడ ఉన్నారో ఏమి చేస్తున్నారో తెలియడం లేదు. రాముడు ఎప్పుడు బాణం తీస్తున్నాడు, ఎప్పుడు వదులుతున్నాడో తెలియడం లేదు. రాముని ధనస్సు మండలాకారంలో ఉండడం మాత్రం కనపడుతూ ఉంది. కానీ రాముని ధనుస్సు నుండి వెలువడిన బాణములు రాక్షసులను హతమారుస్తున్నాయి. ఆ ప్రాంతమంతా రాక్షసుల తలలతోనూ కాళ్లతోనూ మొండెలతోనూ నిండిపోయింది. వారి వారి ఆయుధాలు చెల్లాచెదరుగా పడి ఉన్నాయి. వారే కాదు, వారు ఎక్కి వచ్చిన గుర్రములు ఏనుగులు కూడా చచ్చిపడి ఉన్నాయి. రథములు వాటి కట్టిన పతాకాలు తునకలుగా విరిగిపడి ఉన్నాయి. రాక్షసుల మృత కళేబరాలతో ఆ ప్రాంతం అంతా భయంకరంగా భీభత్సంగా తయారైంది. తన సైన్యమంతా రావణుని బాణాలకు ఆహుతి కావడం చూచాడు దూషణుడు. దూషణుడు తన వెంట వచ్చిన రాక్షస సేనలను 5,000 మందిని తీసుకుని రాముని మీదికి వెళ్ళాడు. అంటే అప్పటిదాకా ఖరుని వెంట వచ్చిన 14,000 మంది రాక్షసులు చచ్చిపోయారు. ఈ 5,000 మంది రాక్షస సైన్యం రాముని చుట్టుముట్టారు. రాముని మీద శూలాలు, పట్టిసాలు, కత్తులు, రాళ్ళు, చెట్లు, బాణాలు వర్షంలా కురిపిస్తున్నారు. రాముడు కూడా తన బాణాలతో వారు తన మీదికి విసురుతున్న శూలాలను, పట్టిసలను, కత్తులను, చెట్లను సమర్థంగా ఎదుర్కొంటున్నాడు. రాక్షసులు తన మీద ఆయుధాలు ప్రయోగించే కొద్దీ రాముని కోపం పెరుగుతూ ఉంది. రాముడు వేల కొద్ది బాణాలతో దూషణుని సైన్యాన్ని కప్పివేశాడు. ఇది చూచిన దూషణుడు రాముని మీద వాడి అయిన బాణాలు ప్రయోగించాడు. రాముడు అర్ధచంద్రాకారంలో ఉన్న బాణముతో దూషణుని విల్లు విరిచాడు. 4 బాణాలతో దూషణుని రథమున కట్టిన హయాలు చంపాడు. మరొక చంద్రబాణంతో సారథి తల నరికాడు. 3 బాణాలతో దూషణుని కొట్టాడు. దూషణుడి ధనస్సు విరిగింది, రథం కూలింది, సారథి చచ్చిపోయాడు. దూషణుడు నేల మీదికి దూకాడు. ఒక పెద్ద పరిఘను తీసుకున్నాడు, రాముని మీదికి పరిగెత్తాడు. అది చూచి రాముడు 2 బాణాలతో దూషణుని 2 చేతులను భుజాల మీద నరికాడు. వాడి చేతులు పరిఘతో సహా నేలకూలాయి. చేతులు విరిగిన దూషణుడు నిలువున కింద పడ్డాడు.
ఇది చూచి దూషణుని సేనాధిపతులైన మహాకపాలుడు, స్థూలాక్షుడు, ప్రమాది అనే ముగ్గురు తమ తమ ఆయుధాలు తీసుకుని రాముని మీదికి వెళ్ళారు. మహాకపాలుడి శూలాన్ని, స్థూలాక్షుడు పట్టిసాన్ని, ప్రమాది గండగొడ్డల్ని ధరించారు. వారిని చూచి రాముడు వారి మీద బాణవర్షం కురిపించాడు. మహాకపాలుడి తల నరికాడు. స్థూలాక్షుని కళ్లలో రాముడు వదిలిన బాణాలు గుచ్చుకున్నాయి. ప్రమాది గుండెల్ని చీల్చాడు రాముడు. ఆ ప్రకారంగా రాముడు దూషణుని, అతని సేనాధిపతులు ముగ్గురుని, 5,000 మంది సైనికులను మట్టుబెట్టాడు. తన సోదరుడు దూషణుడు అతని సైన్యము సమూలంగా నాశనం అవడం చూచాడు ఖరుడు. తన సేనాధిపతుల్ని పిలిచాడు. సేనానాయకులారా, నా సోదరుడు దూషణుడు అతని సైన్యము రాముని చేతిలో హతమయ్యారు. మీరు మీ మీ సేనలతో రాముని హతమార్చండి, వెళ్ళండి అని ఆజ్ఞాపించాడు. ఈ విధంగా తన సేనానాయకులను ఆజ్ఞాపించిన ఖరుడు తాను కూడా ఆయుధాలు తీసుకున్నాడు. రాముని మీదికి పరిగెత్తాడు. ఖరుని సేనానాయకులైన సేనగామి, పృథిగ్రీవుడు, యజ్ఞశత్రువు, విహంగముడు, దుర్జయుడు, కరవీరాక్షుడు, పరుషుడు, కాలకార్ముకుడు, మేఘమాలి, మహామాలి, సర్వాస్యుడు, రుధిరాశనుడు అనే 12 మంది సేనానాయకులు ఖరుని వెంట రాముని మీదికి యుద్ధానికి వెళ్ళారు. రాముడు తన వజ్ర సమానమైన బాణంతో ఖరుని సేనలను తుత్తునియలు చేశాడు. రాముడు కర్ణి అనే పేరు గల 100 బాణాలతోనూ మరో 1000 మందిని వాడి అయిన బాణాలతోనూ సంహరించాడు. రాముని చేత చంపబడ్డ రాక్షసుల శరీరములతో ఆ ప్రాంతమంతా కప్పబడిపోయింది. ఏ వాహనం లేకుండా, ఇతర సైన్య సహాయం లేకుండా రాముడు ఒంటరిగా ధనుర్ధారి అయి 14,000 మంది రాక్షసులను మట్టిపెట్టాడు. వారిలో ఖరుడు, త్రిశిరుడు మాత్రమే మిగిలారు. తన సైన్యమంతా సర్వనాశనం కావడం చూచాడు ఖరుడు. కోపంతో రగిలిపోయాడు. తన రథం ఎక్కి ఆయుధాలు ధరించి రాముని మీదికి వెళ్ళాడు. త్రిశిరస్సుడు అనే సైన్యాధిపతి ఖరుడు రాముని వైపు దూసుకు వెళ్ళడం చూచాడు. వెంటనే త్రిశిరస్సుడు ఖరుడి వద్దకు వెళ్ళాడు. ఓ వీరుడా, ఒక సాధారణ మానవుని సంహరించడానికి నువ్వు వెళ్ళాలా? మేము లేమా? మాకు అనుజ్ఞ ఇవ్వండి, నేను వెళ్ళి రాముని సంహరిస్తాను. ఈ రాముడి చావు నా చేతిలో ఉంది. నేను చంపుతాను, లేకపోతే రాముని చేతిలో నేను చస్తాను. నువ్వు మాత్రం చూస్తూ ఉండు. ఒకవేళ నేను రాముణ్ణి చంపితే మనం అందరం ఆనందంతో జనస్థానానికి వెళదాం. లేకపోతే రాముడు నన్ను చంపితే అప్పుడు నువ్వే వెళ్ళి రాముని చంపవచ్చు అని అన్నాడు త్రిశిరుడు. ఆ మాటలు విన్న ఖరుడు ఆనందంతో త్రిశిరునికి రామునితో యుద్ధం చేయమని అనుమతి ఇచ్చాడు. త్రిశిరుడు తన రథం ఎక్కి రాముని మీదికి యుద్ధానికి వెళ్ళాడు. రాముని మీద బాణాలు వర్షం వలె కురిపించాడు. ఆ బాణాల అన్నిటికీ రాముడు మధ్యలోనే తుంచాడు. రాముడు త్రిశిరసుల మధ్య పోరు భయంకరంగా సాగింది.
త్రిశిరుడు రాముని నుదుటిపై తగిలేటట్టు 3 బాణాలు వదిలాడు. రాముడు కోపించి సర్పం వలె దూసుకు వెళ్లే 4 బాణాలు త్రిశిరుని గుండెలు గురిపెట్టి కొట్టాడు. మరొక 4 బాణాలతో త్రిశిరుడు ఎక్కిన రథాన్ని కట్టిన గుర్రాలను చంపాడు. త్రిశిరుడు తేరుకునే లోపల రాముడు అతని రథాన్ని నడుపుతున్న సారథిని చంపాడు. మరొక బాణంతో త్రిశిరుని పతాకాన్ని విరిచాడు. త్రిశిరుడు రథము నుండి పైకి ఎగరబోయాడు. ఎగిరే ఆ త్రిశిరుని గుండెలు గురిపెట్టి రాముడు 4 బాణాలు ప్రయోగించాడు. మరొక 3 బాణాలు సంధించి త్రిశిరుని 3 తలలను ఖండించాడు. త్రిశిరుని తలలు తాటికాయల మాదిరి నేలపడ్డాయి. ఆ వెంటనే త్రిశిరుని శరీరాన్ని నేల మీద పడింది. ఎప్పుడైతే త్రిశిరుడు మరణించాడో అతని సేనలు చల్లా చెదరుగా పారిపోయాయి. రాక్షస సేనలు వెనుదిరిగి పారిపోవడం చూచాడు ఖరుడు. త్రిశిరుడు చచ్చాడు అని తెలుసుకున్నాడు ఖరుడు. పారిపోతున్న సేనలను కూడగట్టుకుని రాముని మీదకి యుద్ధానికి వెళ్ళాడు. రాముని మీదకి పోతున్నాడే కాని ఖరునికి లోపల భయంగానే ఉంది. ఎందుకంటే అప్పటికే రాముడు మహావీరులు, అసమాన బలవంతులు అయిన దూషణుని, త్రిశిరుని సంహరించాడు. ఇక తన వంతు వచ్చిందనుకున్నాడు. పైగా సైన్యమంతా నశించిపోయింది. కొద్దిమంది మాత్రమే మిగిలి ఉన్నారు. ఆ కొద్ది మందితో రాముని ఎదుర్కోగలలా అని సందేహిస్తున్నాడు. కానీ ధైర్యంగా ముందుకు దూకాడు. ఖరుడు రాముని మీద నారాసాలను ప్రయోగించాడు. ఖరుడు ఒకచోట ఉండకుండా రణభూమి అంతా కలయి తిరుగుతూ బాణప్రయోగం చేస్తున్నాడు. రాముని కదలనీయకుండా 4 దిక్కులను తన బాణాలతో కప్పివేశాడు. రాముడు తన ధనుస్సు ఎక్కుపెట్టాడు. ఖరుడు సంధించిన బాణాల్ని చిన్న భిన్నం చేశాడు. తన బాణాలతో ఆకాశమంతా నింపాడు. సూర్యుడు కూడా కనపడడం లేదు. రాముడు ఖరుడు ఒకరితో ఒకరు భీకరంగా పోరాడుతున్నారు. ఖరుడు రాముని మీద నారాచాలు, నాళీకాలు, వికర్ణికలు మొదలగు బాణాలు ప్రయోగం చేస్తున్నాడు. ఆ సమయంలో రథము మీద ఉన్న ఖరుడు యమధర్మ రాజు మాదిరి కనిపించాడు. అప్పటికే యుద్ధం చేసి 14,000 మంది రాక్షసులను చంపిన రాముడు బాగా అలసిపోయి ఉంటాడు అని అనుకున్నాడు ఖరుడు. కానీ రాముని ముఖంలో అలసట ఏమాత్రం కనిపించడం లేదు. పైగా రాముడు ఖరుని చంపడానికి అవకాశం కొరకు ఎదురు చూస్తున్నాడని ఖరునికి తెలియదు. ఖరుడు రాముని ధనుస్సుని సగభాగంలో విరగ్గొట్టాడు. మరొక బాణంతో రాముని కవచాన్ని విరిచాడు. రాముని కవచం విరిగి నేలపడింది. అదే అవకాశంగా ఖరుడు రాముని శరీరం అంతా బాణాలతో కొట్టాడు. విజయోత్సాహంతో పెద్దగా అరిచాడు. రాముడు వెంటనే తనకు అగస్త్య మహాముని ఇచ్చిన వైష్ణవ ధనస్సుకు నారి బిగించి సంధించాడు. ముందు ఖరుని ధ్వజాన్ని కూల్చాడు. అది చూచిన ఖరుడు కోపించి రాముని మర్మస్థానాల మీద 4 తీవ్రమైన బాణాలు ప్రయోగించాడు. ఆ బాణాలు రాముని శరీరానికి తగిలి రాముని శరీరం అంతా రక్తసక్తమైంది.
రాముని కోపం కట్టలు తెంచుకుంది. ఒక బాణంతో ఖరుని శిరస్సుని, 2 బాణాలతో ఖరుని 2 చేతులను, 3 అర్ధచంద్రాగా బాణాలతో ఖరుని వక్షస్థలాన్ని కొట్టాడు. ఎలాగైనా ఖరుని చంపాలని నిశ్చయించుకున్న రాముడు ఖరుని మీద తీవ్రమైన 13 నారాచాలను ప్రయోగించాడు. అందులో ఒక బాణంతో ఖరుని రథం యొక్క నొగలను, 4 బాణాలతో 4 గుర్రాలను, ఒక బాణంతో రథసారథిని, 3 బాణాలతో రథం ముందు భాగాన్ని, 2 బాణాలతో ఖరుని రథం ఇరుసులను, ఒక బాణంతో ఖరుని కంఠాన్ని కొట్టాడు. ఇలా 13 బాణాలతో ఖరుని ఆపాదమస్తకం కొట్టాడు. ఖరునికి రథం విరిగిపోయింది. సారథి చనిపోయాడు. రథానికి కట్టిన గుర్రాలు నేలకూలాయి. విల్లు విరిగిపోయింది. చేసేది లేక ఖరుడు తన గదను తీసుకుని నేల మీదకు దూకాడు. ఖరుని ఆ విధంగా కొట్టినందుకు ఆకాశంలో నిలబడి చూస్తున్న దేవతా సమూహాలు రాముని అభినందించారు. మిగిలిన విషయాలు తరువాయి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.